Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So today video ఏంటంటే, మా వైఫ్కి Surprise gift ఇవ్వబోతున్నాను. అంటే మామూలుగా డైలీ ఇద్దరు వెళ్తాము, ఎక్కడికైనా వెళ్ళాలంటే తీసుకొచ్చుకుంటాము. కానీ ఈరోజు మా వైఫ్ ఇంటి దగ్గరనే పెట్టి ఆ గిఫ్ట్ ఏంటంటే, మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మరైతే అంత కాస్ట్లీ గిఫ్ట్ అయితే ఏం కాదు, మామూలుగా నార్మల్ గిఫ్ట్ ఏనో. చాలా ఫన్నీగా ఉంటుంది అండ్ సర్ప్రైజ్ అవుతుంది మా వైఫ్. అంటే రియాక్షన్ ఎలా ఉంటుందో లాస్ట్ వరకు చూడండి. ఓకే,
ఇక్కడ షాప్ అతను ఏమని అంటున్నాడంటే, ఎందుకు ఇలా ప్యాక్ చేయాల్సి వస్తున్నది ఇవి అంటే, లేదు మా వైఫ్కి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అందుకని. సరే ఇంటికి వెళ్ళిన తర్వాత జాగ్రత్తగా ఉండి గిఫ్ట్ ఇచ్చేటప్పుడు, ఎందుకంటే ఫస్ట్ టైం అంటున్నావు కదా, ఈ గిఫ్ట్ చూసి నీ రియాక్షన్ ఎట్లుంటుంది మీ వైఫ్ది అని. సరే సరేలే అని అనుకుని గిఫ్ట్ తీసుకొని ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాను. తీసుకొని వచ్చేసినాను ఇంటి దగ్గరికి. ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, మా వైఫ్కి ఏమని చెప్పినాను, ఒక చిన్న వ్లాగ్ ఒకటి తీద్దాము అంటే నువ్వు రెడీ కానీ తలకి స్నానం కానీ చేసేసి రెడీ అవుతావు అన్నది. అంటే నేను ఇప్పుడు వీడియో రికార్డింగ్ చేస్తే మా వైఫ్కి తెలియదు. డోర్ దగ్గర నుంచి జస్ట్ కర్టన్ అలా తీసి చూస్తా ఉన్నా, ఇవేమేం చేస్తున్నది ఇంకా రెడీ అవుతున్నదా లేదంటే, ఆమె లోకంలో ఉన్నది మేకప్ అవుతా చేస్తా ఉంది తర్వాత కదా.
ఓకే ఫ్రెండ్స్, మా వైఫ్కి Surprise gift ఇవ్వబోతున్నాను. క్లోజ్ చేసి, అంటే బెడ్రూమ్లో ఉన్నది, అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి తర్వాత ఓపెన్ చేయించాను. నువ్వు ఎగిలి కూర్చో, సరేనా? బెడ్ పైన కూర్చో, క్లోజ్ చేయి, ఓపెన్ చేయకాకు, ఐస్ అలానే క్లోజ్ చేయి. ఓకే, జస్ట్ వెయిట్, బాగా కూర్చో, పైకి వెళ్దాం. ఎందుకంటే గిఫ్ట్ ఏడు తెచ్చి ముందు పడతాదో పట్టదో, చాలా పెద్దది, విశాలమైన హృదయం నాలాగా. గిఫ్ట్ ఓపెన్ చేయాలి కదా, అందుకని తీసుకొచ్చాను. నువ్వు చూడొద్దు, సరేనా?
చూడొద్దంటున్నా చూస్తూనే ఉంటా.
చూస్తున్నా
టొట్టడాయ్.
చూస్తున్నా ఇంకా.
సరే ఓపెన్ చెయ్యి. Close close your eyes.
టచ్ చేయకూడదు. తర్వాత నేను అడిగిన క్వశ్చన్కి నువ్వు సమాధానం చెప్పిన తర్వాతే ఈ గిఫ్ట్ని ఓపెన్. మా వైఫ్కి గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. ఇంటే దీంట్లో ఏమేమి ఉన్నదో మా వైఫ్ చూసి షాక్ అయిపోవాలి, Surprise gift కాబట్టి. ఎందుకంటే చెప్పినాను అంతే ఉండదు కదా. అందుకని మా వైఫ్ని ఇంటి దగ్గర పెట్టేసి నేను వెళ్ళి గిఫ్ట్ తీసుకొని ప్యాక్ చేసుకొని తీసుకువచ్చినాను. అంటే ఇది అంటే ఈరోజుకి కెమెరా రికార్డింగ్ చేసి పెట్టినా, సరేనా?
ఏంది అది?
ఈ గిఫ్ట్ ఏమనుకుంటున్నావు చెప్పండి. అంటే నేను మూడు ఆప్షన్లు ఇస్తాను నీకు, సరేనా? తర్వాత ఫస్ట్ది వచ్చి డ్రెస్సా, లేదంటే సెకండ్ది వచ్చి అంటే మనం యూజ్ చేసుకునే దానికి ఇంట్లో అంటే ఎవరైనా తినడానికి, ఓకే. తర్వాత థర్డ్ వచ్చి నీకు కూడా అవసరం లేదు, ఎవరికి అవసరం లేదని. అంటే ఏ ఈ మూడు ఆప్షన్స్లో ఏదని అనుకుంటున్నావు చెప్ప?
డ్రెస్.
డ్రెస్ అనుకుంటున్నావు, ఓకే. నీకు ఉన్నది అనుకో రెండు రోజుల నుంచి, అది కూడా లేదు, అర్థమవుతున్నది, సరేనా? ఓకే. చాలా కాస్ట్లీ గిఫ్ట్, నిదానంగా ఓపెన్ చేయాలి, సరేనా?
నేను ఓపెన్ చేస్తా.
సరే, ఓపెన్ చేసేసి.
నువ్వు ఎందుకు చేస్తున్నావు నాది గిఫ్ట్?
ఏంది ఇది? చాలా నిదానంగా ఓపెన్ చేయి, పగిలిపోతుంది, నలిగిపోతుంది మళ్ళీ.
వెళ్ళిపోతుందా?
ఎందుకంటే నేను ఓకే మార్నింగ్ వెళ్ళి తీసుకువచ్చినాను కదా,
ఏదైనా వేస్ట్ గిఫ్ట్ అయిందనుకో ఇసిరేస్తా నేను. నేను ఎంత కష్టపడి రెడీ అయ్యి నిద్ర కూడా పోకుండా రెడీ అయినా నేను.
ఇసిరేయకూడదు. అంటే వీడియో తీసే రెడీ అవుతా, లేదంటే నార్మల్గా రెడీ కావు.
రాను, రెడీగా ఉన్నాను.
ఏ నేనే రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇంకా కొద్ది దగ్గరికి రా. సరే. వావ్ కాదు, షాక్ అయిపోవాలి నువ్వే.
ఇంకా ఇంకా ఈ పక్క చేసేది ఇట్లే తీసేసాను.
లే టూ సైడ్ ఓపెన్ చేసేసి ఏం కాదు, ఇటు సైడ్ అటు సైడ్.
ఇట్లే.
లే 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 వద్దులే, రాదులే, ఎందుకంటే చాలా ఖరీదైన గిఫ్ట్ ఇది.
సరే. బా, ఏమో చూద్దాం.
గిఫ్ట్ నీకు యూజ్ అవుతుంది, మళ్ళీ నువ్వు అది ఇది అనకూడదు, సరేనా?
నాకు నచ్చకపోయింది అనుకో.
నీకు నచ్చేది ఎట్ అవుతా చెప్పు. నాకు నచ్చాలా, నీకు నచ్చాలి, ఇద్దరికి నచ్చాలి. ఫస్ట్ నాకు నచ్చి నేను చూసానే కదా నీకు తీసుకొచ్చి ఇచ్చింది. మమ్మీ నువ్వు నిజంగా మమ్మీ ఖచ్చితంగా సర్ప్రైజ్ అయిపోతాను.
చూద్దాం.
తీసుకొచ్చి
ఏంది వాసన వచ్చింది?
స్ప్రే కొట్టినా మమ్మీ, మల్లెపూలు ఎప్పుడు అయిపోతుంది.
పూలా?
ఘుమ ఘుమ చేరని హోములా ఉంటే ఎలా?
ఈ.
మల్లెపూలు తీసుకోవచ్చు.
ఆ, ఈ.
ఓం హ్రీం విష్ అంటే అప్పుడు తెచ్చిన గిఫ్ట్ ఇప్పుడు మాయమవ్వచ్చు.
ఆ,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అను.
ఓం హ్రీం విష్ అంటే అప్పుడు తెచ్చిన గిఫ్ట్ ఇప్పుడు మాయమవ్వచ్చు.
ఆ.
నన్నేం అనకూడదు, సరేనా?
ఉమ్.
నన్నేం అనకూడదు నిజంగా.
పాడేయదు.
చాలా జాగ్రత్తగా పెట్టాలి. నువ్వు విసిరేసి అలా ఇలా చేసినావు అనుకో, నేను ఖచ్చితంగా కొడతా.
ఉమ్, ఉమ్. ఎవరిని?
విసిరేసిన వాళ్ళు కొడతా. ఆడెవరు విసిరేసిన నువ్వే కదా,
ఏయ్ ఇచ్చా.
నువ్వే కదా.
అయితే ఇది ఇసిరేస్తా నేను.
ఏయ్ ప్యాకింగ్ చేసింది, సారీ.
అయితే పడేయదు.
ఆడి ఎక్స్ప్రెషన్ చూసి మోసపోకండి. ఆడి ఫుల్గా ప్రిపేర్ అయ్యాకే యాక్టింగ్ లోకి దిగుతాడు.
ఏం చేయాలి?
ఏదో డ్యాన్స్ ఏదో ఒకటి చేద్దాం. అట్లా తగలకూడదు,
దీన్ని ముట్టుకుంటే పట్టుకుంటే
మసి నాశనం.
లోపల కవర్ సున్నితంగా తీయాలి. ఇలా అయినా తీయచ్చు,
ఆ, చినిగిపోతుంది.
అయినా పర్లే.
నేను చూడలా. ఆ, ఇంక
నువ్వు చూడలే, నాకు తెలీదు, తెలీదు తెలుసు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అను.
నువ్వు చూడలే, నాకు తెలీదు, తెలీదు తెలుసు. నువ్వు నువ్వు చూడలేదని నేను ప్యాక్ చేసుకొని వచ్చిన, సరేనా?
ఉమ్.
నువ్వు
ఇంక ఈ-
బటర్ఫ్లై బటర్ఫ్లై కాదు.
ఇంక నాకు గిఫ్ట్ ఇచ్చేసి. ఏంది అట్లా?
నన్ను అనకూడదు, ఏం అనకూడదు.
ఏ నాకేందు?
ఇదే గిఫ్ట్ అండి మా వైఫ్కి ఇచ్చేది. ఇప్పుడు నైట్కి యూజ్ చేయాలి దీన్ని. అంటే నువ్వేమని చెప్పినావు ఒకసారి ఆలోచించుక, ఇంట్లోకి ఏం సామాన్లు లేవు కదా చేసేదానికి.
ఏం
చూడు,
ఏంది?
మోసం.
ఇంకా గిఫ్ట్ ఓపెన్ చేయాలని ఊరికే పడేసిన చూడు, ఇక్కడ పడేసింది.
నువ్వే ఓపెన్ చేసుకో, నువ్వే ఓపెన్ చేసుకో, నువ్వే.
ఎలా ఉంది మమ్మీ నీ రియాక్షన్? అందుకని హాఫ్ అన్ అవర్ నుంచి
నాకు వద్దు.
హాఫ్ అన్ అవర్ నుంచి మా అత్తకు కూడా ఫోన్ చేసి చెప్పింది, Mahesh గిఫ్ట్ తీసుకువచ్చినాడమ్మా, రెడీ అవుతున్నాను. లే ఓపెన్ చేయి, ఏం కాదు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
వద్దు పో.
ఏం చెప్పావు ఏంది? పప్పు పప్పులాకు కొత్తిమీర
తోటకూర, గోంగూర, బచ్చల కూర, కొత్తిమీర, కరివేపాకు.
నాకు వద్దు పో.
అంటే నైట్ పప్పు చేసేదాన్ని, నైట్ పప్పులాకు కొత్తిమీర. రే పరమ దుర్గ అనుకుంటున్నావు కదా, లేదంటే గిఫ్ట్ తీసుకోవచ్చు పాపం కదా, ఓవర్ యాక్టింగ్ చేస్తాను. రెండు మూడు సార్లు ఫోన్ చేస్తాను, ఎక్కడున్నా ఎక్కడున్నా ఎక్కడున్నది నాకు తెలియదు ఎక్కడున్నాను.
గిఫ్ట్ వద్దు, ఏం వద్దు.
ఓ మమ్మీ గిఫ్ట్ ఎలా ఉందా మమ్మీ చెప్పా? అందుకని నా చూడు కొత్త డ్రెస్ ఇది, ఇది ఫస్ట్ టైం, ఇది రెండు సెకండ్ టైం వేయడం ఇది వీడియో కోసం. పాపం నేనే డ్రెస్ వేసుకో రెడీగా mummy. Sorry mummy, sorry mummy, మా మమ్మీ కదా
చెప్పు.
I'm very sorry అన్నాగా వందో సారి సరదా.
సారీ సారీ నిజంగానే సార్
నాకేం వద్దు,
నిజాను సారీ మమ్మీ.
నాకేం వద్దు పో.
అందుకని కిట్ క్యాట్ బింగో తీసుకొచ్చి.
ఉమ్, పెద్ద కిట్ క్యాట్లే అది, నువ్వే తిను.
Sorry mummy, sorry sorry mummy, sorry.
నాకేం వద్దు, ఉహు.
Next నిజంగా నెక్స్ట్ నెక్స్ట్ మామూలుగా నిన్ను నిన్ను తీసుకెళ్ళేసి గిఫ్ట్ తీసుకొని వచ్చా.
నాకు వద్దు పో. ఉమ్, నాకు వద్దు, నాకు వద్దు.
సారీ మమ్మీ సారీ. తిను తీసేనా?
నేను
<laughs> మామూలు ఓకే సరే వదిలిపెట్టేసి. నువ్వేమనుకున్నావు చెప్పా? అంతలా నీట్గా ప్యాక్ చేసుకొని వచ్చినావు కదా, ఫస్ట్ డ్రెస్ అనుకున్నావు, డ్రెస్ తీసుకోవచ్చాడు ఖచ్చితంగా అనుకున్నావు కదా. ఓకే, నీ ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంది చెప్పా? Mahesh ఏం తీసుకోవచ్చాను అనుకున్నావు?
గిఫ్ట్.
గిఫ్ట్ అంటే ఏం గిఫ్ట్? ఓకే, గిఫ్ట్ అంటే అన్ని గిఫ్ట్ వస్తాయి, ఏమని
దాంట్లో ఒక ఏది ఉంటే అది.
దానిలో నేనేది తీసుకొచ్చి అది ఉంటుంది, పప్పు లేక కొత్తిమీర.
నాకు వద్దు. నాకు.
ఓకే గైస్, పాపం మా వైపు చాలా Surprise gift అనుకుంది, ఫూల్ అయిపోయింది. Okay sorry mummy, sorry. Next వెళ్ళి ఇద్దరు వెళ్ళేసి తీసుకొచ్చాం గిఫ్ట్. ఓకేనా? Okay bye.
అలా చూడు ప్రేమలోకం పిలుస్తున్నది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.